అదే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. తెల్లారితే ప్రపంచవ్యాప్తంగా విఘ్ననాథుని పండగ రాబోతుంది, వినాయక చవితి. చాలామంది ప్రపంచవ్యాప్తంగా హిందూ బంధువులు అందరూ కూడా ఈ పండగ చేసుకుంటారు. ప్రతి ఇంట్లో విఘ్నేశ్వరుని పెట్టుకొని మంచిగా పూజ చేసుకొని నిమజ్జనం అయ్యేదాకా అందరూ భగవంతుని ఆరాధన చేసుకుంటూ ప్రార్థనలు చేసుకుంటూ ఆ భగవంతుని నిమజ్జనం అయ్యేదాకా ఆ భగవంతుని తలుచుకుంటూ ఉంటారు. మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఈరోజు ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, నా దగ్గరికి ఒక డాక్టర్ సారు హైదరాబాద్ నుండి ఒకటి Maruti Swift V D I maroon colour నా దగ్గరికి పంపించిండు. ఆ బండికి చాలామంది కస్టమర్లు వచ్చి వాపస్ పోయారు. కొంతమంది కస్టమర్లు ఇటు దాకా వచ్చిన తర్వాత మేము వాళ్ళకు డాక్టర్ నెంబర్ ఇచ్చేసినాం. ఇచ్చేస్తే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. నేను కూడా సేమ్ మీ లెక్కనే డాక్టర్ని సార్ అంటే కూడా ఆయన ఒక రూపాయి తక్కువ అయ్యా, ఆ రేటుకు మీకు ఓకే అయితేనే నా నాకు ఫోన్ చేయకు సార్, లేకపోతే చేయకురు అన్నాడు. ఎందుకంటే హైదరాబాద్ నుండి ఇక్కడ దాకా వచ్చినాక కస్టమర్ వెళ్ళిపోతుంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది. మేమేం చేస్తామంటే, సార్ పాపం మీరు ఎందుకు వెళ్ళిపోతారు సార్, నేను మాట్లాడితే ఇత్తలేడు కదా అని నేను ఆ ఓనర్ది హైదరాబాద్ అల్వాళ్ళు ఉండే సార్ నెంబర్ నేను అతనికి ఇచ్చేసిన. ఇచ్చేస్తే అతడు సార్కు నా ముంగటనే కాల్ చేసిండు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు. ఆయన ఫోర్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్కి తక్కువ అయ్యి అన్నాడు, ఈయన ఫోర్ ఫిఫ్టీకి అడిగిండు. ఆయన అన్నాడు, సార్ మళ్ళీ నేను పదివేలు మీరు పదివేలు ఆయన కమిషన్ ఇస్తే నాకు చేతికి ఏమవుతాయి, నేను లాస్ అయితే నేను అమ్మాని డాక్టర్ అన్నాడు. ఈ వచ్చిన డాక్టర్ కూడా చూడండి సార్ నేను కూడా సేమ్ ఫీల్డ్ అంటే సేమ్ ఫీల్డ్ అయినా నేను అమ్మ భయ్యా, నా బంధువులు అడిగితేనే బండి ఇవ్వలేదు, అందుకే నేను అక్కడికి పంపించిన రేట్ ఎక్కువ వస్తుందని ఇక్కడ హైదరాబాద్లో అమ్ముకోకపోతున్నా అన్నాడు. ఆయన వెళ్ళిపోయిండు, ఆ డీల్ క్యాన్సిల్ అయింది. తర్వాత ఈరోజు ఉదయం ఎవరికైతే నేను మొబైల్ నెంబర్ ఇచ్చినో ఆ డాక్టరు హైదరాబాద్ నుంచి, ఆయన డాక్టరా యాక్టరా ఆయన ఏం చేస్తాడో మనకు తెలియదు, కానీ నేను డాక్టర్ అనే చెప్పిండు. ఆయన ఓనర్ పది రూపాయలు తక్కువ వేయాలని అబద్ధాలు ఆడినా ఆడతారు మన వాళ్ళు అంత చిత్రులు కదా. ఏం చేసిండు, ఎవరికైతే నేను కాల్ది కార్ ఓనర్ నెంబర్ ఇచ్చిండు హైదరాబాద్ పోయి ఈరోజు ఉదయం వాళ్ళు ఇద్దరు తండ్రి కొడుకులు అనుకుంటా ఆయనకు ఓనర్కి ఫోన్ చేసి, సార్ మొన్న నేను మీకు కాల్ చేసి మాట్లాడినా కదా జగిత్యాల మీ వెహికల్ చూసినా నాకు నచ్చింది సార్, చూడండి తీసుకుంటా అంటే ఈ ఓనరు దగ్గరికి రా ఇక కూర్చో పట్టుకోను, ఇక వాళ్ళ సంభాషణ వినండి.
నాలుగు యాభైకి ఇస్తారా?
లేదండి, ఇవ్వను.
ఆ?
అంటే ఫోర్ సెవెంటీ అండి.
పేమెంట్ కడతాం చూడండి. ఆ, సార్
ఫోర్ సెవెంటీకి ఇస్తాను అంతే ఫైనల్.
మళ్ళీ అక్కడ కమిషన్ కూడా ఇవ్వాలి కదా సార్.
ఇంకా నేను కూడా ఇవ్వాల్సి ఉంటుంది కదా.
ఉమ్.
ఉం.
మరి తీసుకురండి బండి మీది హైదరాబాద్కు. ఎక్కడ ఉంటుంది సార్ హైదరాబాద్?
నేను అల్వాల్ ఉంటాను నేను.
ఇక్కడ రాంపల్లి సార్ మేము.
రాంపల్లి, ఉప్పల్ రాంపల్లి.
ఈసీఎల్ నాగారం.
ఉం.
ఉమ్.
వాళ్ళకి మరి అమౌంట్ కొడితే మరి తీసుకొస్తారు కావచ్చు వాళ్ళు, నాకు తెలిసి.
కరెక్టే సార్, మీరు ఫోర్ ఫిఫ్టీ డైరెక్ట్ మీరు బండి తీసుకో, నేను అమ్మనాన్ని తీసుకుంటారు వీడికి.
ఆ, సరే.
మళ్ళీ అనవసరంగా అడిగేందుకు కదా, అనవసరంగా డబ్బులు.
ఉం.
ఉమ్.
చెరి పదివేలు పోతాయి కదా సార్ వేస్ట్గా.
ఉమ్. సరే సరే, నేను
మీరే
నాలుగు యాభై ఓకే అంటే బండి తీసుకురండి.
ఫోన్ చేస్తాను.
నాలుగు యాభై అయితే బ- మీకు ముందుగా అమౌంట్ కావాలంటే కూడా మీకు ఫోన్పే ద్వారా చేస్తాం.
ఉమ్, సరే, నేను ఫోన్ చేస్తాను.
ఆ, చేయండి.
ఓకే.
ఆ.
మళ్ళొకసారి వినండి సార్, ఆ సార్ ఏమంటుండో.
హలో.
సార్ నాలుగు యాభైకి ఇస్తారా?
లేదండి, ఇవ్వను ఇవ్వను.
ఆ?
అంటే ఫోర్ సెవెంటీ అండి.
పేమెంట్ కడతాం చూడండి. ఆ, సార్
ఫోర్ సెవెంటీకి ఇస్తాను అంతే ఫైనల్.
మళ్ళీ అక్కడ కమిషన్ కూడా ఇవ్వాలి కదా సార్.
ఇంకా నేను కూడా ఇవ్వాల్సి ఉంటుంది కదా.
ఉమ్.
ఉమ్.
మరి తీసుకురండి బండి మీరు హైదరాబాద్కు. ఎక్కడ ఉంటుంది సార్ హైదరాబాద్?
నేను అల్వాల్లో ఉంటాను నేను.
ఇక్కడ రాంపల్లి సార్ మేము.
రాంపల్లి, ఉప్పల్ రాంపల్లి.
ఈసీఎల్ నాగారం.
ఉమ్.
ఉమ్.
వాళ్ళకి మరి అమౌంట్ కొడితే మరి తీసుకొస్తారు కావచ్చు వాళ్ళు, నాకు తెలిసి.
కరెక్టే సార్, మీరు ఫోర్ ఫిఫ్టీ డైరెక్ట్ మీరు బండి తీసుకొని నేను అమ్మనాన్ని తీసుకుంటారు ఇడికే.
ఆ, సరే.
వేస్ట్గా మీ పది
మళ్ళీ అనవసరంగా అడిగేందుకు కదా, అనవసరంగా డబ్బులు.
ఉమ్.
ఉమ్.
చెరి చెరి పదివేలు పోతాయి కదా సార్ వేస్ట్గా.
ఉమ్. సరే సరే, నేను
మీరే.
నాలుగు యాభై ఓకే అంటే బండి తీసుకురండి.
ఫోన్ చేస్తాను.
నాలుగు యాభై అయితే బ- మీకు ముందుగా అమౌంట్ కావాలంటే కూడా మీకు ఫోన్పే ద్వారా చేస్తాం.
ఉమ్, సరే, నేను ఫోన్ చేస్తాను.
ఆ, చేయండి.
మీకెందుకు పదివేలు పొక్క, నాకెందుకు పదివేలు పొక్క, బండి ఇడికి తీసుకురా, మనం మనమే మాట్లాడుకుందాం, వానికి ఎందుకు పైసలు ఇచ్చుడని ఈ పుణ్యాత్తుడు ఆ సార్కి ఫోన్ చేసిండు. నేను ఈ దందా పదేళ్ళ చేయబట్టి మీ అసొంటలోనే ఇంతమంది నన్ను టోప్ పెట్టిపోయిన వాళ్ళని చూసిన. హైదరాబాద్ అడ్రస్ ఢిల్లీలో అడ్రస్ చెప్తే కారు కొనుక్కొని వెళ్ళిపోయారు, తొవ్వలు ఇంజన్ కూర్చున్నది. ఆ తర్వాత నాకు ఫోన్ చేస్తే నేను కూడా నీ ఎట్లయితే మాట్లాడినో అదే భాషలో నేను కూడా మాట్లాడినా. కాకపోతే ఏంటంటే మీరు ఇచ్చే పదివేలకు మేమేం బిల్డింగ్ కట్టాం, నువ్వేం బిల్డింగ్ అమ్ముకొని రోడ్డు మీద అడక తినవు. కాకపోతే నువ్వు ఈడదాకా వచ్చినావు కాబట్టి నీకు నేను రెస్పెక్ట్ ఇచ్చి మర్యాద ఇచ్చి నీకు కస్టమర్ నెంబర్ ఇచ్చిన. నువ్వు ఆయనకు ఫోన్ చేసి ఆయనకి ఎందుకు పదివేలు ఇచ్చాడు సార్, మనకు సరి పదివేలు నష్టం అని మాట్లాడినావు. మొన్న ఇట్లనే సేమ్ యాస్టీ సినిమా చెప్తా వినండి. నా దగ్గరికి ఒక మనిషి కారు తీసుకొని వచ్చిండు అమ్మకానికి. నేను వేరే బండి వీడియో చేస్తున్నా. వచ్చిన కస్టమర్కు ఆ కార్ నచ్చింది. ఇద్దరు బయట నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేసిండు ఈయన, కొనేటైనా ఆయనకు సిగ్నల్ ఇచ్చిండు వరంగల్ ఆయన, అన్న మనం మనం మాట్లాడుకుందాం బయట అన్నాడు. సరే అన్న అని ఈ వచ్చిన కారు అమ్మడానికి వచ్చిన వ్యక్తి జెన్యునా కాదా, ఒరిజినల్ ఓనరైనా ఏమన్నా కారు ఎత్తుకొచ్చినా వీనికేం తెలియదు. కాకపోతే రమేష్ గారికి ఇచ్చే పది పదిహేను వేలు మనకు మిగులుతాయి, అవితోటి మనం రేపు పొద్దుగాల చంద్రమండలంలో నాలుగైదు జాగా నాలుగైదు ఎకరాల జాగా కొనుక్కోవచ్చు అని నన్ను కట్ చేసి ఇద్దరు బయటకు పోయి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు డీలోకి అయింది, ఆడు కారు పట్టుకొని పోయి నేను పైసలు ఇచ్చి నేను బస్ ఎక్కిపోయిండు, ఆడు కారు పట్టుకొని పీకిండు. నెల తర్వాత నా దగ్గరికి వచ్చిండు కస్టమర్. అన్న నేను మొన్న మీ దగ్గరికి వచ్చిన అంటే అవును నాకు గుర్తుంది, మీరు ఏదో వేరే కస్టమర్ తోటి మాట్లాడుకున్నారు కదా అని. నేను పట్టించుకోలే. ఎందుకంటే మాకు సార్, నేను నా నడుపు తమ్ముడు, నా చిన్న తమ్ముడు, మేము ముగ్గురం ఇక్కడ పనిచేస్తాం.
ప్లస్ నా దగ్గర ఐదుగురు వర్కర్లు ఉన్నారు, వాళ్ళకి జీతం ఇస్తాం, ఇద్దరు ముగ్గురు ఇక్కడ వండుకుంటారు. మేము రాత్రి పదకొండు పదకొండున్నర దాకా ఈయనే ఉంటాం. మళ్ళీ పొద్దున మా చిన్న తమ్ముడు నడిపి తమ్ముడు లేట్గా వస్తారు. నేను పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు ఒకసారి వస్తా. మళ్ళీ ఇంటికి పోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ప తొమ్మిదిన్నరకు వచ్చి ఇక్కడ డ్యూటీలో జాయిన్ అవుతా. నేను ఢిల్లీ పోయి వచ్చి ఏ రాత్రి అయినా రాని పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు ఇక్కడికి వచ్చి విజిట్ చేసిపోతా. ఎందుకంటే సిచ్యువేషన్ ఎట్లుంది మనం నమ్మి కొన్ని లక్షల విలువ చేసే కార్లు మన దగ్గర పెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏళ్ళు అడ్డం వస్తుంది, పెద్ద ఏళ్ళు అట్లా పట్టుకో అని ఆ నమ్మకంతో మేము పని చేస్తాం. అయితే ఎవరెవరైతే ఇద్దరు వాళ్ళు మాట్లాడుకున్నారో ఆ బండి ఇది చాలామంది ఈ మధ్యకాలంలో ఏమంటారు దాన్ని, self drive self drive car అది వచ్చినోడు సెల్ఫ్ డ్రైవ్ కార్ పట్టుకొని వచ్చిండు. వీళ్ళకి ఆ విషయం తెలియక ఆయనతో ఆ బయట పోయి మాట్లాడుకుని ఆయనకి నాలుగు లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు. ఆడ పేపర్లు ఇచ్చిండు, జిరాక్స్లు, అన్న ఫోన్ నెంబర్లు ఇద్దరు మార్చుకున్నారు, వెళ్ళిపోయారు, అయిపోయింది. నెల తర్వాత నా దగ్గరికి వచ్చి, అన్న మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒక సీసీ కెమెరాల ఫుటేజ్ చూద్దాం, ఇట్లా ఒక మేము ఒక మనిషి దగ్గర కార్ తీసుకున్నాం, మిమ్మల్ని కట్ చేసి బయటకు పోయి మాట్లాడుకున్నాం అన్న మా తప్పే, కానీ ఇప్పుడు ఆ కస్టమర్ ఫోన్ పని చేస్తాను, ఇది బండి ఆంది కాదట, పోలీస్ స్టేషన్లో ఇది పోయినట్టు కేసు ఉందట, మా వాడు మొన్న చూసి చెప్పిండు, ఇప్పుడు మా పరిస్థితి ఏందన్నా మేము నాలుగు లక్షలు కట్టినాం కదా అన్నాడు. నీలాంటి వానికి ఇట్లనే జరగాలి. నువ్వు ఇచ్చే పదివేలకు నేను పెద్ద ఇక్కడ చంద్రమండలంలో జాగ కొంటాను, మీ హైదరాబాద్లో వచ్చి అసెంబ్లీ పక్కకు కొంటాను అని చెప్పి భయపడి నువ్వు ఆస్తులను నమ్ముకొని నాకు ఇచ్చినట్టు ఆ ఓనర్కి ఫోన్ చేసి, ఓనర్ మంచోడు కాబట్టి నాకు చెప్పిండు. అదే ఓనర్ నీ అసంటోడు అయితే ఆవు సెరి పదివేలు మిగిలితే ఇద్దరం చెరి పది ఎకరాలు చంద్రమండలంలో కొనుక్కుందాం అని మాట్లాడుతుండే. మొన్నకి ఇట్లనే మేము ముగ్గురు అన్నదమ్ములం అన్నా మంచిగా కలిసిమెలిసి ఉంటాం, మీరు ఎట్లా పని చేసుకుంటారో మేము అట్లా పని చేసుకుంటాం. పాగలగాడు వచ్చి అడ్రస్ చెప్తే మహీంద్ర జైలో అటే మాట్లాడుకున్నారు, అమ్మినోడు ఇయ్యలే కొన్నోడు ఇయ్యలే కమిషన్, నాకేమైనా నష్టం జరిగిందా? కాకపోతే మీ చరిత్ర ఇగో ఇంట్లో కనబడుతుంది మీరు ఎసొంటోళ్ళు అనేది. లేకపోతే రేపు పొద్దుగాల మీ కుటుంబ సభ్యులకు వాళ్ళకన్నా హెల్త్ ప్రాబ్లం వస్తే నువ్వే యూట్యూబ్లో చూసి ఆపరేషన్ చేయి, అదే సినిమాలో చూపెట్టిరుగా మొన్న, నువ్వే యూట్యూబ్లో చూసి ఆపరేషన్ చేయి, ఏం కాదు మంచిగా అయిపోతారు, డాక్టర్కి ఎందుకు పైసలు ఇచ్చుడు? గింత ఘోరమా? నేను కోటీశ్వరుని అయిపోతా కదా నువ్వు ఇచ్చే పైసలు. నువ్వు వీడికి వచ్చినావని నీకు నమ్మి నీకు ఫోన్ నెంబర్ ఇచ్చిన కస్టమర్ది, నువ్వు డైరెక్ట్ ఫోన్ చేసి వానికి ఎందుకు పైసలు ఇచ్చినట్టు నేను పుక్కి అనుకున్నాను. ఏంది రెండు కోట్ల పెట్టుబడి పెట్టి కూర్చున్నా ఇక్కడ దందా చేస్తున్నా, నా వెనక ఇంత పెద్ద పొక్కు ఉంది, అది నీకు కనబడుతుందా? ఏదో బయటకు చూడ హీరో లెక్క కనబడుతున్నావు, వెనకాల పొక్కు కోని కనబడుతుంది. ఊక్కుంటా అంత హైదరాబాద్ నుంచి ఇటు దాకా వచ్చినావు, రెండు వేలు ఖర్చు అయి ఉంటాయి. మళ్ళీ పోంగ ఆడ పోంగ ఎట్లా మనకు తాగుడు బుక్కుడు అలవాటు ఉంటే అవో రెండు వేలు బీక్తాయి. ఆ సార్ పాపం నన్ను నమ్మి డ్రైవర్కి ఇచ్చి, డ్రైవర్కు టెంపరవరీ ఇచ్చి, డ్రైవర్కు బస్ కిరాయి ఇచ్చి, బండ్లే ఫుల్ ట్యాంక్ డీజిల్ పోయించి ఇటు దాకా పంపించిండు. ఇడికి రాగానే నేను యూట్యూబ్లో పెట్టిన, నిజాయితీగా నేను పనిచేసిన. నీలాంటి వాళ్ళు అడిగితే ఆయనకి నెంబర్ ఇచ్చిన, సార్ ఇగో మాట్లాడుకోర్రి, ఆయన ఇత్త గిట్ట మీరు తీసుకోరు సార్, నాకేం ఇబ్బంది లేదని మీకు నెంబర్ ఇచ్చిన. ఇంత సిన్సియర్గా దాందా చేస్తున్నా. దీనికి ఇచ్చే పదివేలకు కూడా నువ్వు ఫోన్లు చేసి కస్టమర్కు ఆ రమేష్ గానికి ఇరవై వేలు మనం సరి పదివేలు నష్టపోతాం సార్, ఆ బండి నీకు తెలుసా నాలుగు లక్షల డెబ్బై వేలకు నేనే అమ్మినా, నేను నాలుగు డెబ్బైకి నేనే అమ్మినా, నువ్వు ఇవాళ ఫోన్ చేసినావు సార్కు, కానీ ఆ విషయం నీకు సార్ చెప్పలే కదా. అట్లా నిజాయితీగా పనిచేసే వాళ్ళు అట్లా ఉంటారు.
నీయసొంటోళ్ళు నా దగ్గరికి వచ్చుడే వేస్ట్. నేను అందుకే ఢిల్లీలో కూడా దిగిన తర్వాత అన్న నేను ఢిల్లీలో ఉన్నా, నాకు బండి కావాలి, పలానా కాడ బండ్లు ఉన్నాయని నీకు నువ్వు చెప్తే నేను పోయి చూసుకొని కొనుక్కుంటా అంటే వంద మందికి అడ్రస్ చెప్పిన, వంద మంది కార్లు కొనుక్కొని పోయారు, ఒక్కడు కూడా కమిషన్ ఇవ్వలే. అందుకే నేను ఏం చేస్తా అంటే ఎవరు పైసలు ఇస్తారో వాళ్ళ కోసమే పని చేస్తా. నాకు జ్ఞానోదయం అయింది, ఈ సమాజంలో మంచికి మంచిగా ఉండాలి, చెడుకు చెడుగా ఉండాలి. అదే చెప్తారు కదా శాస్త్రం, సీదా ఉంగిలిసే గీనై నికల్తీ అని, తోడా తేడా కర్ణ పడతాయి. నీయసొంటోళ్ళ కోసం అట్లా తేడా చేస్తేనేంటి, అందుకే యూట్యూబ్లో వీడియో చేస్తున్నా. ఎందుకంటే మీరు అంత దూరంకి వెళ్ళి ఈడదాకా వచ్చి మీ మీద మీకు మీ మీద ఉన్న నమ్మకానికి నేను ఇంకా ప్లస్ అయ్యి మీకు ఆ నమ్మకంతో నెంబర్ ఇస్తే మీరు కస్టమర్కు డైరెక్ట్ ఫోన్ చేసి రమేష్ గారికి ఏంటి సార్ మనం పైసలు ఇచ్చేది, మనకే ఇరవై వేలు మిగిలితే మనం ఇప్పుడు హైదరాబాద్లో శరీర ఇరవై ఎకరాలు కొనుక్కోవచ్చు అన్నట్టు మాట్లాడినాం. ఏమైతే సార్ ఇరవై వేలు ఇస్తే మా దగ్గర ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఇద్దరు కూడా వికలాంగులే తెలుసా. వికలాంగు నోడు పెట్టుకోడు పనిలే, నేను ఇద్దరు వికలాంగులను పెట్టుకున్నా. నాకు వాళ్ళు ఏం పని చేయకపోయినా రొట్టుకున్న పర్లే నేను జీతం ఇస్తాను. జస్ట్ కార్ దగ్గరికి పోతారు, తాళసే ఇస్తారు, కారు వాళ్ళని ట్రయల్ పోతాను అలా కూర్చొని పోతారు. అసొంటి వాళ్ళకి నేను పని ఇచ్చిన. సమాజంలో ఉన్న వికలాంగులు నువ్వేం పని చేస్తావురా బయటకు నాడు అంటారు. చిన్న నీ కాలుకి ఎన్నేళ్ళు అయినాయి ప్రాబ్లం వచ్చి?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి. నీకు వాళ్ళ పని ఇచ్చిర్రా?
నేను మెడికల్లో చేసిన. మెడికల్లో చేసినా కానీ ఇట్లా సైకిల్ మీద నడపకుండా చేసుడే.
నేను నువ్వు రాగానే ఏం చెప్పినా నీకు, నా కాలు మంచిగా అంటే దాంతో నాకు ప్రాబ్లం లేదు, నువ్వు నా దగ్గర ఏం బండలు మోయాల్సిన అవసరం లేదు, తాళసే పట్టుకుపోయి కస్టమర్కి ఇవ్వాలి,
కారు తాళాలు కారు తాళాలు ఇవ్వాలి, ట్రయలింగ్ పోయినప్పుడు వాళ్ళు వెంబడి వెళ్ళాలి రావాలి అని చెప్పిర్రు.
ఎంబడి పోవాలి, పొద్దున రావాలి సాయంత్రం పోవాలి, అవి గట్ల. అది నా నా యొక్క మంచితనం. నువ్వు ఇచ్చే పదివేలల్లా నేను తీసుకున్న పదివేలు ఈ పిల్లానికి కూడా అందులోకెళ్ళి ఇన్ని పైసలు ముడతాయి. ఇవి ఇట్లాంటి వాళ్ళు నా దగ్గర ఇద్దరు ఉన్నారు. కానీ మనం ఏం చేస్తామంటే ఎవరికన్నా ఎప్పుడన్నా మనం ఏమైనా పది రూపాయలు ఇవ్వగానే ఇక మనల్ని మించిన దాన ధర్మకర్త లేరు అన్నట్టు ఫీల్ అవుతాం. అట్లా మనం ఇచ్చే ఈ పదివేలకు నేనేం పెద్ద అది కాను సార్, నేను మీ మస్తు చెప్పుకుంటే పెద్ద మ్యాటర్ కాదు కానీ కోట్ల కోట్లు ఖర్చు పెట్టిన క్యాండిడేట్ని ఒకప్పుడు. ఈ నీ రకమైన దోస్తులని అదని ఇదని తిరిగి బర్బాత్ అయినా ఎప్పుడైతే ఈ సమాజం గురించి నాకు జ్ఞానోదయం అయిందో అప్పటి నుంచి నేను కూడా మీ లెక్క స్టార్ట్ అయినా. నాకు అందుకే ఎవరన్నా ఢిల్లీ పోతున్నావు కదా పలానా బండి చూడని రోజుకు వంద మంది ఫోన్లు చేస్తారు. ఎవరైతే ఇరవై ఐదు వేలు ఇస్తారో వాళ్ళకే బండి వెతుకుతా. ఉట్టిగా టైంపాస్కు ఫోన్ చేసి ఢిల్లీ ఏమన్నా మా తాతదా, నేను ఉన్నకాడికి కారు తెచ్చి చూపెడతారు. ఏంది కారు ఎక్కడ ఉంటే నేను అక్కడికి పోయి చూడాలి, అది కూడా మంచిగా ఉందా లేదా దాని షోరూమ్ ట్రాక్ చెక్ చేయాలి, అప్పుడు అది ఓకే ఉంటేనే నేను మీకు చెప్పాలి. ఇవన్నీ ఉంటాయి. ఉట్టిగానే ఫోన్ చేసి ఫోటోలు పంపు ఫోటోలు పంపు అంటే ఫోటోలు ఏముంది నాకు పంపు అంటే ఢిల్లీ నుంచి మస్తు పంపుతారు, నీకు బండి నచ్చుతుంది, నువ్వు నాకు డబ్బులు కొడతావు, నేను ఆడదాకా పోయినాక బండి బిస్కెట్ అవుతుంది, అప్పుడు నువ్వు డబ్బులు రిటర్న్ కొట్టమంటావు, నేను పోగానే పదివేలు ఫ్లైట్కి వీకే, నీకు రిటర్న్ ఎట్లా కొట్టాలి?
అందుకోసమే నా దగ్గరికి ఎవరు కస్టమర్ వచ్చినా, ఇప్పటి వరకు నేను వెయ్యి కార్లు అమ్మినా సార్, ఎవరు కస్టమర్ వచ్చినా అవుట్ స్పీకర్ పెట్టి మాట్లాడతా. అతడు ఏం చెప్తుండు, ఇతడు ఏం చెప్తుండు, ఇతడు చెప్పిన రేటు అతనికి వినబడుతుంది, అతడు చెప్పిన రేటు ఇతనికి వినబడుతుంది. ఇద్దరికి ఓకే అయినప్పుడే మేము అడ్వాన్స్ తీసుకుంటాం. అడ్వాన్స్ కూడా మేము తీసుకోం, కస్టమర్కే కొట్టిస్తాం. కస్టమర్ కొట్టిన తర్వాత ఈయన అద్దంటే ఈయన ఏమైనా ఉంటే కస్టమర్ దగ్గరికి పోయి మాట్లాడుకోవాలి. నాకు మినిస్టర్ తెలుసు, ముఖ్యమంత్రి తెలుసు అంటే ఇక మీరు మీరే చూసుకోవాలి సార్, మీ ఇద్దరికి చెరొక్క దండం, మీరు మీరు పోయి మాట్లాడుకోరు అంటాం. అంతే తప్ప ఏ నువ్వు అడ్వాన్స్ ఇచ్చినావు ఇత్తలేవు అంటే ఓనర్ వాళ్ళు ఇస్తారు సార్. ఇప్పుడు మీరు ఇస్తారా? మీరు టోకెన్ అమౌంట్ ఇచ్చిర్రు, మీదే బండి నా దగ్గర పెట్టిండు, వేరే టైం మీకు కొట్టిండు. ఇప్పుడు మీరు ఆ డాక్టర్కి డైరెక్ట్ నేనే మీకు ఫోన్పే చేస్తా సార్, బండి తీసుకొని హైదరాబాద్కి తెప్పిరి, మనం మనం మాట్లాడుకుందాం అంటారు. సరే బండి నువ్వు టోకెన్ అమౌంట్ ఇస్తావు, ఆయన బండి తీసుకొని హైదరాబాద్ వస్తాడు. రాగానే బర్రెకో కుక్కకో మనిషికో దేనికో గుద్ది బండి డ్యామేజ్ అవుతుంది. ఆయన మీద మీద చేపించి నీకు ఇస్తాడు. నువ్వు అప్పుడు ఏమంటావు? అవో నేను మొన్న చూసినప్పుడు మంచిగా ఉండి ఇప్పుడు మంచిగా లేదంటే, అవు సార్ అదే మొన్న చూసిన బండికి ఇదే, ఇప్పుడు చూసిన బండికి ఇదే అంటే మనం ఎంత అవినీతిగా ఉంటామో అవతలోడు కూడా అట్లనే అవినీతిగానే మాట్లాడతాడు. మీరు తండ్రి కొడుకులు ఇద్దరు, ఇప్పుడు మీరు ఎట్లా ఖరాబ్ అయ్యారు, మీ కొడుకును కూడా ఖరాబ్ చేసారు. మీ కొడుకు కూడా చెప్తుండు కదా సార్ ఇరవై వేలు సార్, ఇరవై వేలు మనం ఎందుకు పోగొట్టుకోడు సార్ అని చెప్తుండు పక్క పొన్న. అరే నాన్న తప్పు, పాపం వాళ్ళు బండి ముంగట నిలబడి ఎండలో వీడియో తీసిండు, దాని గురించి మనకు మంచిగా నాలెడ్జ్, బండ్లు ఏముంది ఏం లేదు అన్నీ చెప్పిండు, వాని కడుపు మనం ఎందుకు కొట్టు నానా అని కొడుకన్లే, నానా నువ్వు చారానైతే నేను బారానా, మన ఇద్దరం కలిసి అని ముంచుదాం అని మాట్లాడిండు. ఆ ఇటువంటి జనాలు ఉన్నంతకాలం ఇట్లా ప్రకృతి విపత్తులు అత్తనే ఉంటాయి. కార్లు కొట్టుకపోతాయి, కొంపలు కొట్టుకపోతాయి, లాస్ట్కు కరోనా వచ్చి మనుషులు కూడా చచ్చిపోతారు. నిజాయితీగా ఉండే ప్రయత్నం చేయరు. మీ పైసలతోటి ఎవడేం కోటీశ్వరుడు కాడు. కాకపోతే ఒక మెట్టు అది అంతే, స్టార్టింగ్ పాయింట్ మెట్టు లెక్క. మనం చేసే ప్రతిదీ భగవంతుడు అన్నీ రాసుకుంటూనే ఉంటాడు. ఇప్పుడు నాకేమన్నా నువ్వు ఇచ్చే ఇరవై వేలకు ఏమైనా నేను కొంపలు ఏమైనా మునిగిపోతే, నిన్ను నమ్మిన నాలుగు లక్షల డెబ్బై వేలకు అదే కారు. వేరే ఊళ్ళో పిల్లగాడు వచ్చి thanks చెప్పి కౌగిలించుకున్నాడు, అన్న మంచి కారు ఇచ్చినావు నాకని. గట్ల ఉంటుంది. మేము నిజాయితీగా చాలా మందికి ప పనిచేసి పెట్టినాం సార్. ఇప్పుడు నాకు అమెరికా లండన్ నుంచి మస్తు లక్షల లక్షలు పంపిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎట్లయితే నమ్మకంతో బండి పంపించారో ఆ నమ్మకం లెక్క బండి తీసుకో ఇంటికాడ వాళ్ళ ఇంటి ముంగట పెట్టిన ఖుషితోటి ఆయన పదివేలు ఎక్కువ ఇచ్చిండు. వాళ్ళు ఇచ్చిన ఇరవై ఐదు ముప్పై లక్షల కంటే ఆయన తర్వాత ఇచ్చిన పదివేలు చాలా విలువైనవి, కోట్లతోటి సమానం నాకు. ఎందుకంటే ఆయన నమ్మకాన్ని నేను కాపాడినా, ఆయన నమ్మకం తగ్గట్టు బండి తెచ్చిచ్చిన, మళ్ళీ ఆ బండికి పేపర్లు ఇచ్చిన, ఆయన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇప్పటికీ వాళ్ళ ఇంటికాడ ఆ కారు ఉంది. అట్లా కొంత వందల మందికి తెచ్చిచ్చిన కార్లు. ఇక నువ్వు ఇచ్చే పదివేలకు ఓనర్కి ఫోన్ చేసి సార్ మనం మనం డెవలప్ అయిదాం, వాడిని ఎందుకు డెవలప్ కానిచ్చుడు అని మాట్లాడుతుంది. ఇగో ఈ సమాజంలో ఇట్లాంటి మనుషులు ఉంటారు సార్. ఆయన మాట్లాడింది ఆ సార్కు నిజంగా ఆ బండి ఓనర్కు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మాలాంటి మధ్యవర్తి ఎవరైనా డీల్ చేసేటానికి పది రూపాయలు దొరుకుతున్నాయి. ఇప్పుడు అదే కారు నేను సారు నాలుగు డెబ్బై కంటే తక్కువ అంటే నేను ఐదు లక్షలకు అమ్ముకొని ఆయనకు నాలుగు డెబ్బై ఇయ్యలే. నేను అది ఏ రేటు వస్తుందో ఆ రేటుకి అమ్ముకొని ఆయన దగ్గర పదివేలు తీసుకున్నా, కొన్న ఆయన దగ్గర పదివేలు తీసుకున్నా. అది నా నా యొక్క నిజాయితీ.
ఆ సార్ దాన్ని చూసే నా దగ్గరికి హైదరాబాద్ నుంచి ఇటు దాకా బండి పంపించిన. హైదరాబాద్లో లేరా బొచ్చ డీలర్లు ఉన్నారు, వాళ్ళందరిని అద్దనుకో నా దాకా వస్తే నేను అమ్మినా సార్కి సెటిల్మెంట్ చేసిన. గట్లుంటుంది పని. గంతగా నువ్వు ఇచ్చే పదివేలకు ఆయనకు ఫోన్ చేసి గానికి మనం పైసలు ఇచ్చినందుకు సార్ మనం మనం బతుకుదాం, కిందని కిందనే దొక్కుదాం, మనం పైకి వెళ్ళిపోదాం, చంద్రమండలంలో ఇల్లు కట్టుకుందాం అని మాట్లాడుతుంది. ఓకే సార్, నేనేమన్నా సారీ మా తప్పుగా మాట్లాడుంటే ఎవరిని కించపరచాలని కాదు, కానీ ఇట్లాంటి మనుషులు ఉంటారు సమాజంలో, తెలవాలి కాబట్టి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఆ వరంగల్ నుంచి బండి కొనుక్కొనే నా దగ్గరికి వస్తే తుక్కు తుక్కు తిట్టి పంపించిన. నాలుగు లక్షలు ఆయనకి ఇచ్చేటప్పుడు పదివేలు నాకు ఇస్తే ఈరోజు నీ పరిస్థితి వేరే ఉంటుండే. ఆ నాలుగు లక్షలు పట్టుకొని గాయం. ఇప్పుడు ఆడోడో కూడా తెలియదు, ఆయన ఫోటో కూడా తీసుకోలేదు. ఆ బండి ఆందా కాదా, ఆధార్ కార్డ్ పాన్ ఏం లేవు. మా దగ్గర ఏముంటుంది sir, correct A to Z రాసుకుంటాం. మనిషి జెన్యూనా కాదా ఆయన ఆధార్ కార్డు కూడా తీసుకుంటాం. రేపు పొద్దుగాల అదేమన్నా క్రైమ్ దాని మీద ఏమైనా కేసులు ఉన్నా కూడా ఇబ్బంది అవుతుందని అవంతా పర్ఫెక్ట్గా పనిచేస్తాం. లేకపోతే గిన్ని కార్లు తీసుకొచ్చి నా దగ్గర ఎందుకు పెడతారు? హైదరాబాద్లో లేరా, వరంగల్లో లేరా, కరీంనగర్లో లేరా? దేశం మొత్తంలో కన్సల్టెన్సీలు ఉన్నాయి. నేను ఫోన్ చేస్తే ఢిల్లీ నుంచి ప్రీమియం కార్లు పంపించి నా షెడ్లో పెట్టేటోళ్ళు కూడా ఉన్నారు. ఆ రిస్క్ తీసుకుంటలేను నేను, ఎందుకంటే రేపు పొద్దున ఇక్కడ ఏదైనా సంఘటన జరగడానికి జరిగితే అవన్నిటికీ నేను జిమ్మదారు తీసుకోవాలి కాబట్టి. మనకు ఎంతైతే స్తోమత ఉందో అంతవరకే పనిచేస్తాం సార్, అంతకు మించి అవసరం లేదు. ఇంత ఇప్పుడు ఈ కుర్చీ కాలు మీద కాలేసుకొని కూర్చొని దందా చేసుకోవచ్చు నేను, అయినా రిస్క్ తీసుకొని పదిహేను వందల కిలోమీటర్ బండి నడుపుకుంటా తీసుకొచ్చి కాలు నొప్పున కస్టమర్లకు ఇస్తున్నా. ఎందుకంటే ఆ నమ్మకం నా మీద వాళ్ళు ఉంచుకున్నారు, నేను దాన్ని ఖరాబ్ చేస్తాను. డ్రైవర్లు ఏమంటే వేరే ఢిల్లీ నుంచి పది మంది డ్రైవర్లు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. ఆయనకి అమౌంట్ ట్రాన్స్ఫర్ కొడతా బండి నువ్వు తీసుకురారంటే తీసుకొని వస్తాడు. కానీ నేను పోయి కళ్ళతోటి చూసి కస్టమర్కు నాకు నచ్చినాక చెప్పుదామని నేను తీసుకుపోతలేను. అది నేను చేసే పని. నా దగ్గరికి చీటర్లు దొంగ నా కొడుకులు ఎవరు రాకూడదు, నాకు అసొంటి వాళ్ళు అవసరం లేదు కూడా. నేను తప్పు మాట్లాడితే క్షమించు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. కడియే.